ఎవ్వరూ అధైర్యపడద్దు. మీరు ఈ ప్రాంతం అభివృద్ధిలో కృషి చేసిన వ్యక్తులు. మీరందరూ కూడా ఇక్కడి నుంచి వెళ్ళి జాగ్రత్తగా సంపాదించుకొని మీరు వాళ్ళు అక్కడి నుంచి పెట్టుబడులు, అక్కడ కుటుంబాలకు కూడా ఇబ్బంది ఉన్నా కూడా ఇక్కడికి వచ్చి పెట్టుబడులు పెట్టి రాష్ట్రానికి ముందుకు తీసుకెళ్దాం అనుకునే వ్యక్తులు. మీ అందరినీ సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మీకు ఏ ఇబ్బంది ఉన్నా కబడ్దార్, అటువంటి ఇబ్బంది చేసే ఏ వ్యక్తినైనా నేను పర్సనల్గాను తీసుకుంటాను. మా ప్రభుత్వం కూడా ఎవరిని ఇటువంటి అసత్య ప్రచారాలు చేసే వాళ్ళని ఎవరిని వదలదు. తప్పకుండా పెట్టుబడిదారులు, ఎన్ఆర్ఐలే కాదు పెట్టుబడిదారులు అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్ పెట్టుబడులకు స్వర్గధామంగా ఉండాలని ఎటువంటి పెట్టుబడులు వచ్చినా చెప్తాను. నిన్న కూడా చూసాం, ఎకరాలు వేలం వేయాలంట. ఎక్కడన్నా పరిశ్రమలకి ఎక్కడన్నా టెండర్ వేస్తారా భూములు ఇచ్చేటప్పుడు? ఈ దేశంలోనే కానీ విదేశాల్లో కూడా ఎక్కడైనా పరిశ్రమలు వస్తే వాళ్ళకి అనుకూలమైన ల్యాండ్ ఇచ్చి మనం పరిశ్రమలు తెచ్చుకుని ఉద్యోగాలు తెచ్చుకుంటాం. ఈయన ఏదైనా చేశాడు? ఆయన ఇచ్చిన మఠాలకి, గుళ్ళకి, ఇటువంటి వాటికి, శారదాపీఠాలకి, ఇటువంటి వాటికి ఇచ్చిందే తప్పితే ఏ రోజు ఇవ్వని వ్యక్తి. సూట్ కేస్ కంపెనీలు ఇంకొకటి కూడా గుర్తుంచుకోండి, అతనికి ఉన్న అలవాటు సూట్ కేస్ కంపెనీలు పెట్టడం. ఇరవై ఒక్క సూట్ కేస్ కంపెనీల్లో ఒక్క సూట్ కేస్ కంపెనీ అడ్రస్ కూడా ఆ రోజు ఈడీకే కానీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ డైరెక్టర్ దాడి చేసినా ఏ రోజు దొరకలేదు. ఎక్కడైనా విదేశీ పెట్టుబడిదారుడు ముందు ఆఫీస్ పెట్టడు, ముందు పరిశ్రమ పెడతానికి వస్తారు, అన్నీ ఓకే అంటే ఆఫీస్ పెడతారు. వారు ఆఫీస్ స్పేస్కి కూడా మూడున్నర ఎకరాలు ఇంకా అత్యధిక రేటు కోటి రూపాయలు పైన చెప్పి ఆఫీస్ స్పేస్ కూడా తీసుకున్నారు. ఏఈ కూడా అగ్రిమెంట్లు కనుక అవ్వకపోతే ఆ రోజే క్యాన్సిల్ అవుతాయి. ఇవాళ చూసాం అమరావతిలో ఎన్నో పరిశ్రమలు మనం ఆ రోజు ఇచ్చిన ఎన్నో రాకపోతే వాళ్ళు క్యాన్సిల్ చేస్తున్నాం. అదేవిధంగా వాళ్ళు పెట్టుబడులు వెట్టింగ్ జరిగి జరుగుతున్న వ్యక్తులు కాబట్టి ఇటువంటిది ఏదన్నా ఎటువంటి పెట్టుబడిదారికి ఎటువంటి ఇబ్బంది చేసినా తస్మాత్ జాగ్రత్త, వెంటబడి వెంటబడి మిమ్మల్ని తరిమి కొడతాం.
సార్, రాజకీయాలకు దూరంగా ఉన్నామని చెప్తున్నారు, పదే పదే మిమ్మల్ని టార్గెట్ చేసి విమర్శలు చేస్తున్నారు.
సార్,
అట్లా
నేను ఇక్కడికి వచ్చింది పెట్టుబడిదారులకి వీటి గురించి మాట్లాడటానికి. మీకే తెలుసు కదా రాజకీయాలకు దూరంగా ఉన్న వ్యక్తుల గురించి. మరి రాజకీయాల్లో నన్ను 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 కాదు, క్యాబినెట్ డెసిషన్ని, ఒక క్యాబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని, ఒక క్యాబినెట్ చేసిన వెట్టింగ్ని నన్ను పెట్టి రాజకీయంగా రాష్ట్రాభివృద్ధిని అడ్డుకుంటున్నారు. దా అతను మాట్లాడిన మాటలు ప్రతిదీ సాక్షి పేపర్లో ప్రింట్ అయిన మ్యాటర్ తప్పితే ఇంకోటి లేదు. కాబట్టి ఇక్కడ ఇన్నర్ ఎజెండా అంతా నన్నేదో రాజకీయంగా ఎదుర్కోలేక రా, నీకు దమ్ముంటే ఎవరినైనా జగన్ రెడ్డిని అడుగుతున్నా, నువ్వు రాజకీయంగా రా ఎదుర్కో జగన్ రెడ్డి, నేను చూపిస్తా, అంతేగాని పెట్టుబడులు మాత్రం దూరం చేయొద్దు.
అది ఇప్పుడు kesineni nani గారు పదే పదే మీ మీద పోస్టుని పెడుతున్న ఉద్దేశం ఏంటంటే దాని వల్ల ఏమైనా హిడెన్ ఎజెండా ఏమైనా ఉందంటారా?
సార్ అంటే ట్వంటీ ఫస్ట్
కూడా మెన్షన్ చేస్తున్నారు సార్. దాని మీద ఏమైనా క్లారిటీ ఇస్తారు? దాంట్లో మీరు అబ్బూరు సతీష్ వాళ్ళ బ్రదర్ పార్ట్నర్స్ ఉన్నారు అని.
మీ దగ్గర డాక్యుమెంట్లు ఇచ్చారు కదా, ఈ ఎన్నికల ముందు కూడా ఇచ్చారు, మీకు గుర్తుందో లేదో. ప్రెస్ ట్రస్ట్లో ఒక మీటింగ్ పెట్టి చాలా ఒక బైండ్ బుక్స్ ఇచ్చారు. దాంట్లో ఏదైనా మ్యాటర్ ఉంటే చెప్పండి, దాని మీద ఆన్సర్ చేయగలను. దాంట్లో మ్యాటర్ లేని థింగ్. ఇప్పుడు ట్వంటీ ఫస్ట్ సెంచరీలో పార్ట్నర్ ఏముందో అనేది అందరికీ తెలుసు. కేశినేని టూర్స్ అండ్ ట్రావెల్స్లో ఇరవై సంవత్సరాలుగా పార్ట్నర్లు ఎవరో కూడా అందరికీ తెలుసు. కాబట్టి ఆయన ఇచ్చిన మ్యాటర్లో ఏదన్నా సబ్జెక్ట్ నీ మీద ఇట్లా ఉందంటే తప్పకుండా దాన్ని ఆన్సర్ చేయడానికి ఉంటాను. కానీ నాకు ఎక్కడా కూడా ఆ పుస్తకం అప్పుడే చూసా, ఎలక్షన్ టైంలోనే కూడా చూసా. ఇవన్నీ ఏమన్నా ఉంటే కొంచెం ఎలక్షన్ కమిషనర్కి నోటిఫై చేస్తే నేను డిస్ డిస్క్వాలిఫై అవుతాను పెట్టమని ఆ రోజు ప్రెస్ మీట్లో కూడా చెప్పాను. నేను ఒకటి మాట్లాడదలుచుకున్నా, రాజకీయాలు మాట్లాడదలుచుకున్నా. నాకు అభివృద్ధి కావాలి, నాకు ఈ ప్రాంత అభివృద్ధి కావాలి, నాకు ఈ రాష్ట్ర అభివృద్ధి కావాలి. మా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఒక ఆశయాలు నెరవేరాలి, పేదరికం లేని సమాజం కావాలి. మేము రాజకీయాలు చేయడానికి నేను ఇక్కడికి రాలా. నేను ప్రతినిత్యం ఇక్కడ ప్రతి సహాయ సమాన సామాన్య ప్రజానీకానికి కూడా పొద్దున్నే ఆరింటికాడ నుంచి లెగిసి నేను నిరంతరం సిటీలో కానీ గ్రామాల్లో కానీ తిరుగుతున్నా. నేను ఎక్కడ రాజకీయం చేయదలుచుకోవాలా. చేసేవాళ్ళు వాళ్ళకి అలవాటు ఉంటే రాజకీయాలు ఎవరైనా జగన్ రెడ్డి అవ్వచ్చు, ఇంకా ఆయన దోతలు అవ్వచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. రాజకీయంగా అది రాజకీయంగానే ఎదుర్కొంటాం. నాకు మా అందరి కోరిక రాష్ట్రం అభివృద్ధి, రాజకీయ అభివృద్ధి కాదు, రాష్ట్రం అభివృద్ధి, ప్రజల అభివృద్ధి, పేదరికం లేని సమాజం.